తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి నగరంలోని నలభై ఒకటో వార్డు పరిధిలో కోటిలింగాల పేటలో వర్షం కురిస్తే గంటల కొద్ది నీట మునిగే ప్రాంతంలో అక్కడి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు పేపర్ మిల్ సిఎస్ఆర్ నిధులు కోటి ఇరవై లక్షలతో పైప్ లైన్ వేసి కొత్త పంపింగ్ స్టేషన్ ఏర్పాటు చేసి ముంపు సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిస్తున్నామని ఆదిరెడ్డి అన్నారు ఈ ఏడాది అదనంగా మరో ఎనభై లక్షలు అంటే కోటి అరవై లక్షలు ఇచ్చారని ఎమ్మెల్యే పేర్కొన్నారు సుమారు రెండు పాయింట్ నలభై కోట్లతో పూల అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ అభివృద్ధి చేసే బాధ్యత కూటమి తీసుకుంటుందని చెప్పారు రాజమహేంద్రవరం నలభై ఒకటో వార్డు ఏదైతే కోటిలింగాల పేటలో వర్షపు నీటి వల్ల గంటల కొద్ది నీట మునిగే ప్రాంతానికి శాశ్వత పరిష్కారం కూటమి వచ్చిన తర్వాత చూపించడం జరిగింది దశాబ్దాలుగా ప్రతి ఒక్కరికి సమస్య ఏంటన్న తెలుసు పరిష్కరించడంలోని నిర్లక్ష్యం గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనేక సందర్భాల్లో ఇక్కడికి వచ్చారు ఇక్కడ స్వామివారి యొక్క రథోత్సవం కార్యక్రమం చేసేవారు పువ్వులు అయిపోయినాయి అయ్యండి అని రథం ఎక్కేవారు అక్కడ చాలా చేశారు కానీ ఇన్ని చేశారు కానీ ప్రజల సమస్యలు ఏంటని ఈరోజు అడగల ఇప్పుడు మేము ఆ పువ్వులు అయిపోయింది కూడా వాళ్ళే గుర్తిస్తున్నాను అన్ని అన్ని డాబు గబులు చెప్పారు కానీ పని అవ్వలేదు ఇప్పుడు అవుతుందని పని అవ్వడంలో కూడా ఇక్కడ ఒక విశిష్టత ఉంది కార్పొరేషన్ నిధులతోటి అంటే కార్పొరేషన్ అంటే నేను గత ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు కష్టపడి డబ్బులు తెచ్చిందేమీ లేదు కార్పొరేషన్ నిధులు అంటే స్వతహాగా నగరంలో ఉన్న ప్రజలు ట్యాక్స్ రూపంలో కట్టిన డబ్బు వివిధ రూపాల పన్నుల రిచ్చా వసూలు చేసిన డబ్బు ఆ డబ్బుతోటే చేసే అభివృద్ధి కార్యక్రమాలే గత సంవత్సరం గత ఐదు సంవత్సరాలని ఈ పది నెలలైనా కానీ ఇక్కడ విశిష్టత ఏంటంటే సిఎస్ఆర్ ఫండ్స్ కింద మేము తీసుకొచ్చాం గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సిఎస్ఆర్ నిధులు తెచ్చింది ఏమీ లేదు పేపర్ మిల్లు ఉందంటే పేపర్ తోటి ఎంతసేపు మంతనాలు చేసి బ్యాగులు తీసుకున్నారే కానీ వాళ్ళు దగ్గరించి సిఎస్ఆర్ నిధులు తెచ్చి పేపర్ మిల్లు పక్కనే నివసిస్తున్న ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం ఏ రోజు చేయాల మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కోటి ఇరవై లక్షలు ఏపీ పేపర్ మిల్ దగ్గించి సిఎస్ఆర్ నిధులు కొత్త పంప్ హౌస్ నిర్మించుకున్నాం కొత్త పైప్ లైన్ ఏదైతే వేసుకొని అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర టెంబర్ యార్డ్ ద్వారా మేజర్ డ్రైన్ ఉంది ఆ మేజర్ డ్రైన్ కనెక్ట్ చేసే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం అంటే అదనంగా ఇంకో పంప్ హౌస్ పెట్టడం వల్ల ఈ వర్షపు నీరుతో పాటు చుట్టుపక్కల ఉన్న ఈ లోతట్టు ప్రాంతం కాబట్టి చుట్టుపక్కల డ్రైన్ వాటర్ అంతా ఇక్కడికి వచ్చినప్పుడు రెండు పంప్ స్టేషన్స్ వర్క్ చేయడం వల్ల నీరు తక్కువ వ్యవధిలోనే అక్కడి నుంచి క్లియర్ అయ్యే పరిస్థితులు మనం తీసుకురాబోతూ ఉన్నాం దానివల్ల ప్రజలు ఏదైతే ఇన్ని సంవత్సరాలు అసౌకర్యం గురై ఉన్నారో దానికి పరిష్కారం తీసుకురాబోతూ ఉంది కూటమి ప్రభుత్వం ఇది ప్రజలు గమనించాలని ఇదేనే కాదు ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సిఎస్ఆర్ నిధులకి ఇదే కాదు ఆర్ఎన్బి కంపోస్టెడ్ ఆపోజిట్లో ఆర్ఎన్బి కాలనీ ఏదైతే ఉందో అక్కడ కూడా ఒక కమ్యూనిటీ హాల్ చాలా దయనీయమైన పరిస్థితి చాలా దారుణాతి దారుణమైన పరిస్థితి గత టీడీపీ ఐఎంలో నిర్మించుకున్న ఆ కమ్యూనిటీ హాల్ని గత ఐదు సంవత్సరాలు నిర్లక్ష్యం వ్యవహరించారు ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే ఆ కమ్యూనిటీ హాల్లో రాత్రి దుండగులు వెళ్ళి ఫాల్ సీలింగ్ ఈ మెటీరియల్ అంతా లాగేసుకొని అర్ధాలు పగలు కొట్టుకొని ఇష్టానుసారంగా చేసేశారు అది మళ్ళీ రెనోవేట్ చేస్తా ఉన్నాం పేపర్ మిల్లు వారి సహకారం తీసుకొని అది కాకుండా ముప్పై ఆరు లక్షలతోటి బీసీఎస్సీ హాస్టల్స్ అన్ని కూడా రెనోవేట్ చేస్తూ ఉన్నాం నెగ్గిన వెంటనే యాభై లక్షలతోటి ఆ బీసీఎస్సీ హాస్టల్స్లోని టాయిలెట్స్ అన్నీ కూడా మరమ్మత్తులు చేయించడం జరిగింది అంటే చాలా సుమారు ఒక రెండున్నర కోట్ల పైన సిఎస్ఆర్ నిధులు ఈ పది నెలలో తీసుకొచ్చాం ఇది కూటమి యొక్క చిత్తశుద్ధి ఇది ప్రజలు గమనించాలని తెలియచేస్తూ బలహీన వర్గాలు బలహీన వర్గాలు నివసిస్తున్న ప్రాంతం పైన కూటమి అధిక ప్రాధాన్యత ఇస్తుంది ఒక బలహీన వర్గానికి సంబంధించిన ప్రతినిధిగా శాసనసభ్యుడిగా నా పైన బాధ్యత ఉంది ఆ బాధ్యతని సంపూర్ణంగా నిర్వర్తిస్తూ పూలే అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ ఏదైతే ఉందో ఇప్పటికే పురంధేశ్వరి గారు ఎనభై లక్షలు గత సంవత్సరం సిఎస్ఆర్ ఫండ్ ఇచ్చున్నారు ఈ సంవత్సరం కూడా అదనంగా ఇంకొక ఎనభై లక్షలు అంటే కోటి అరవై లక్షలు ఆవిడ ఇచ్చున్నారు మొదటి సంవత్సరం ఎనభై లక్షలకి టెండర్ పిలిచారు దగ్గరలో పనులు ప్రారంభించుకోబోతా ఉన్నారు ఈ ఇయర్ ఈ ఫైనాన్షియల్ రెంభై లక్షలు కూడా శాంక్షన్ అయిపోయింది ఇది కాకుండా ఏదైతే ఏపీ పేపర్ మిల్ వాళ్ళని ఎనభై లక్షలు మ్యాచింగ్గా అడగడం జరిగింది వాళ్ళు కూడా అది శాంక్షన్ చేశారు ఆన్ పేపర్ ఏదైతే ఉందో టెక్నికల్ శాంక్షన్ అన్ని కూడా దగ్గరలో చేయబోతా ఉన్నారు అంటే సుమారు రెండు కోట్ల నలభై లక్షలతోటి ఆ పూలే అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ కూడా ఏదైతే డెవలప్ చేసుకునే బాధ్యత అభివృద్ధి చేసే బాధ్యత కూటమి తీసుకుంటా ఉంటుందని కూడా తెలియజేస్తూ అందరికీ